మీ అందరి కోసం అండి, రేపు వినాయక చవితి రోజు మీరు చక్కగా ఏం చేయాలంటే ఒక్క గ్లాస్ నీళ్ళని ఇలా ఉంచితే చాలండి, పదహారు రకాల సంపదలు అనేవి మీకు వచ్చి తీరుతాయి అనే అద్భుతమైన కంటెంట్తో ఈరోజు ఈ video స్టార్ట్ చేయటం జరుగుతుంది. రేపు వినాయక చవితి అంటేనే మనందరికీ ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున భగవంతుడు వినాయకుడు స్వయంగా భక్తుల ఇళ్లలోకి వచ్చి కూర్చుంటాడని, వారి కోరికలను వింటాడని, వారి కష్టాలను తొలగిస్తాడని శాస్త్రాల్లో చెప్తున్నాయి. కానీ ఈరోజు ఈ చిన్న పరిహారం కనుక మీరు చేస్తే మీరు ఊహించినంత ఆస్తి, ఐశ్వర్యం, శ్రేయస్సు, శుభం మీ జీవితంలోకి ప్రవహిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అదేంటో తెలుసా? ఒక్క గ్లాసు నీళ్ళనండి వినాయకుడు ముందు ఈ మూడు వేసి పెడితే చాలు, ఇక పదహారు రకాల సంపదలు అనేవి మీ సొంతమై తీరుతాయి అని కూడా చెప్పవచ్చు. చాలామందికి అనిపిస్తుంది, ఏంటి ఒక్క గ్లాస్ నీళ్లతో ఏం జరగగలదు అని. కానీ శాస్త్రం చెప్తుంది, నీళ్ళంటే జీవశక్తి, ప్రకృతి యొక్క ఆదిమూలం. గణపతి అనుగ్రహంతో ఆ నీళ్లు మీ ఇంట్లో అష్టైశ్వర్యాలను, అనుగ్రహాల్ని నిలిపివేస్తుంది. అంటే పదహారు రకాల సంపదలండి ఇక మీ ఇంట్లోకి రాకుండా అస్సలు ఆగవు. ఒక్క గ్లాస్ నీళ్ళని గణేష్ చవితి రోజున మీరు ఇలా ఉంచితే చాలు, మీ ఇంట్లో అప్పులు పోతాయి, వ్యాపారం వృద్ధి చెందుతుంది, బంగారం, డబ్బు, భూములు, వాహనాలు, సంతానం, ఆనందం, శాంతి, మొత్తం పదహారు రకాల లక్ష్మీ కటాక్షాలు మీ ఇంట్లో ప్రవహిస్తాయి అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక చిన్న నీళ్ళ గ్లాసు, కానీ అది మీ అదృష్టం తాళం తీయగల బంగారు తాళం అవుతుంది. ఈ రహస్యం తెలిసిన వారు జీవితాన్ని మార్చుకున్నారు. మీరేమో ఇంతవరకు మిస్ అయ్యారు, కానీ ఇక మిస్ అవ్వరు. మీరు కూడా పదహారు రకాల సంపదల్ని రేపు వినాయక చవితి రోజు మీ ఇంటికి రప్పించుకుంటారు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. నీళ్ళంటేనండి కేవలం ఒక ద్రవం కాదు, నీళ్లు ఒక మెమరీ స్టోరేజ్ లాంటిది. మనం ఏ ఆలోచన పెట్టినా నీళ్లు దాన్ని గ్రహించి విశ్వానికి పంపుతుంది. అదే నీటిని గణపతి ముందు ఉంచితే ఆయన దివ్య శక్తులు ఆ నీటిలో చేరి మన ఇంట్లో సంపద శక్తిగా వ్యాప్తి చెందుతాయనే చెప్పవచ్చు. పదహారు రకాల సంపదలండి. మీరు రేపు కనుక ఇలా పెట్టారే అనుకోండి, శాస్త్రాలు చెప్తున్నా పదహారు రకాలు. అవి ఏమిటంటే, ఒకటి ధనలక్ష్మి అంటే డబ్బుకి, రెండు ధాన్యలక్ష్మి ఆహారం శ్రేయస్సు, మూడు గజలక్ష్మి వాహనాలు గౌరవం, నాలుగు సంతానలక్ష్మి పిల్లల సుఖం, ఐదు వీరలక్ష్మి ధైర్యం విజయాలు, ఆరు విజయలక్ష్మి ప్రతి పోటీలో గెలుపు, ఏడు ఆదిలక్ష్మి మనశ్శాంతి, ఎనిమిది విద్యాలక్ష్మి విద్యా జ్ఞానం, తొమ్మిది రాజ్యలక్ష్మి పదవులు గౌరవం, పది భోగలక్ష్మి, సుఖాలు ఆనందాలు. పదకొండు కీర్తిలక్ష్మి, పేరు ఖ్యాతి. పన్నెండు శాంతిలక్ష్మి, కుటుంబం శాంతి. పదమూడు సౌభాగ్యలక్ష్మి, దాంపత్య ఆనందం. పద్నాలుగు ఐశ్వర్యలక్ష్మి, ఆస్తులు. పదిహేను అభయలక్ష్మి, ఏమిటి అభయలక్ష్మి? భయరహిత జీవితం. పదహారు మోక్షలక్ష్మి, ఆధ్యాత్మిక పురోగతి. ఈ పదహారు సంపదలు ఒక్క నీటి గ్లాస్తో గణేశుడి అనుగ్రహం ద్వారా మీ ఇంట్లోకి వచ్చి స్థిరపడిపోతాయి, మీతోనే ఉండిపోతాయి అని పండితులు అంటున్నారు. ఈ విధంగా నీళ్ళల్లో ఈ మూడు వేసి పెట్టడం వల్ల మీరు రేపు గణేష చతుర్దశి రోజున నీటి గ్లాసులో ఒక శక్తివంతమైన యంత్రంలా మారుతుందండి. మీరు వినాయకుడి ముందు ఉంచితే ఈ నీళ్లు మీ అప్పులన్నీ తూడ్చేస్తుంది. మీ ఇంట్లో నిరంతరం డబ్బు ప్రవాహం వస్తూనే ఉంటుంది. ఈ నీరు ద్వారా ఆరోగ్యం, ఆనందం, శాంతి అనేవి మీకు కంప్లీట్గా లభిస్తాయి. ఆ గ్లాసు నీళ్లలో వినాయకుడి శక్తి చేరినప్పుడు అది సంపద ఆకర్షణ శక్తి అవుతుందనే చెప్పాలి. ఎవరైనా సరేనండి, ఇలా పెట్టిన నీళ్ళని పూజలలో వాడిన ఆ మీ కోరికలు నెరవేర్చి ఒక మంత్రజలంగా పనిచేస్తుందనే చెప్పాలి. ఈ వినాయక చవితి రోజున ఇలా ఒక గ్లాసు నీటిని ఉంచడం వల్ల మన మనసులో ఒక ఆత్మవిశ్వాసం, ఆశీర్వాద భావన, సానుకూల శక్తి అనేది పుడుతుంది. అదే శక్తి మన జీవితాన్ని విజయవంతం చేస్తుంది. కాబట్టి ఈ గణేష్ చతుర్దశి మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఒక గ్లాస్ నీళ్లలో వినాయకుడి ముందు ఇవి మూడు వేసి ఉంచండి. పదహారు రకాల లక్ష్మీ దేవతల శక్తులు అనేవి మీ జీవితంలోకి వచ్చేస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనం ఏంటండి, సాధారణంగా పండగలప్పుడైనా ఉత్తప్పుడైనా మన జీవితంలో చక్కగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలనే కోరుకుంటూ ఉంటాము. అలాంటిది రేపు బుధవారం రోజున వినాయక చవితి. అసలు ఉత్తప్పుడే బుధవారం రోజున మనం వినాయకుడికి పూజలు అవి చేస్తూ ఆ రోజుని వినాయకుడికి సంబంధించిన రోజుగా చెప్పుకుంటాం. అలాంటిది బుధవారం రోజే వినాయక చవితి రోజు కావటం కూడా అత్యంత ప్రాధాన్యత గల విశేషమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతంగా కలిసి వచ్చిందనమాట రేపు మనకి వినాయక చవితి అనేది. కనుక మనం ఈ వినాయక చవితిని అస్సలు వదులుకోవద్దు. ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా చేసుకుంటే చాలు, అద్భుతాలే జరుగుతాయి. మన జీవితంలో మనకి ఒక లక్ష్మీదేవి వస్తే చాలు మన కష్టాలన్నీ తీరిపోతాయి అని అనుకుంటాం. అలాంటిది మనకి పదహారు రకాల లక్ష్మీదేవులు వస్తాయి రేపు ఈ విధంగా చేస్తే అంటే ఇంకా మన జీవితం ఒక మిరాకిల్గానే మారిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మన ప్రాచీన శాస్త్రాల పరంగా ఇలా చెప్పబడింది. మనం ఒక గ్లాస్ నీళ్ళల్లో మూడు వేసి పెడితే కనుక రేపు వినాయక చవితి రోజు ఇంట్లో శుభం, ఐశ్వర్యం, ఆరోగ్యం, జ్ఞానం, ధైర్యం వంటి అనేక సమృద్ధులు కలుగుతాయన్న నమ్మకం కూడా ఉంది. ఈ ఆచారం గురించి వివరంగా తెలుసుకున్నారే అనుకోండి, రేపు మీరు చేశారే అనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని పండితులు చెప్తున్నారు. గణపతి చతుర్థి రేపు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఏమిటి గణపతి స్థాపన, పూజ, నివేదన, మరియు విసర్జన అనే నాలుగు ప్రధాన ఆచారాల్ని పాటిస్తారనే చెప్పాలి. ప్రతి కుటుంబం గణపతి విగ్రహాన్ని ఇంట్లో స్థాపించి పూలు, ఫలాలు, ప్రసాదంతో చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. రేపు గణపతి వద్ద మనం ఈ ఒక గ్లాసులో నీళ్లను ఉంచే సంప్రదాయం కనుక పెట్టి చక్కగా అండి ఈ రకంగా ఈ మూడు వేసి చేశామే అనుకోండి, ఇక మనకి పదహారు రకాల సంపదలు అనేవి వస్తాయని పురాణ గ్రంథాల్లో పేర్కొనబడింది. ఈ రకంగా పూజ చేయటం వల్ల మన కుటుంబంలో శుభము, ఐశ్వర్యం, ఆరోగ్యం, విజయం, ధైర్యం అలా ప్రతి ఒక్కరికి లభిస్తాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు ఈ విధంగా పూజ చేస్తే కనుక. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి video ల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, రేపు అంటే ఆగస్టు నెల ఇరవై ఏడవ తేదీన ఈ వినాయక చవితి రోజు ఇలాంటి ప్రత్యేకమైన రోజు అనే చెప్పాలి. రేపు అత్యంత అద్భుతమైన శక్తివంతమైన రోజు. ఈ రోజు కనుక ఒకే ఒక గ్లాసు నీళ్లల్లో ఇప్పుడు చెప్పబోయే మూడు వస్తువుల్ని మీరు చేర్చుకున్నారంటే చాలు, మీకు ఉన్న పేదరికం తొలగిపోతుంది. అదేవిధంగా అద్భుతమైన డబ్బు వశీకరణ కూడా వెంటనే జరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారముని ఎవరైనా చేయవచ్చండి. ఏ సమయంలో చేయాలంటే కనుక ఇప్పుడు ఆ సమయం ఏమిటి, ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయొద్దు అన్నది మనం చక్కగా తెలుసుకుందాం. ఈ బుధవారం రోజున వినాయకుడి పూజకు అనుకూలమైన రోజు వినాయక చవితి. ఈ సంవత్సరంలో ఒకేసారి మాత్రం వచ్చే వినాయక చవితి అని చెప్పాలి మనకి. కాబట్టి ఈ చవితి రోజు ఏమిటంటేనండి, వినాయకుడికి ఆరాధన అంటేనే ఇందాక చెప్పుకున్నట్టు బుధవారం నాడు. ఈ బుధవారం రోజే వినాయక చవితి రావటం మరింత ప్రత్యేకం. ఇంకా ఏమిటంటే ఈ రోజున వినాయకుడు అవతరించిన రోజు. ఈ చతుర్థి తిథి మంగళవారం మధ్యాహ్నం అండి రెండు గంటల ఇరవై రెండు నుంచి బుధవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంది. అంటే మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి బుధవారం మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉందన్నమాట టైం అనేది మనకి. మనం బుధవారం చతుర్థి తిథి ఉంది అంటే అది గణేష చతుర్దశి. ఇంత ప్రత్యేకమైన రోజున మనం చేయవలసిన పరిహారం గురించి ఏమిటంటేనండి, అత్యంత అద్భుతమనే చెప్పాలి ఈ పరిహారం. ఏమిటంటే ఎవరైనా సరే తీరని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చెప్పేవారికి, అదేవిధంగా దారుణమైన పరిస్థితులు ఉన్నాయండి, బయటికి చెప్పుకోలేకపోతున్నాం, అలాగే రుణ సమస్యలు ఉన్నవారు అనేవి బాగా ఎక్కువగా ఉన్నాయి అని మీరు బాధపడుతూ ఉంటే కనుక ఈ విధంగా చక్కగా చేసేసుకోండి దీన్ని, ఈ పరిహారాన్ని. ఏమిటంటేనండి, ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు, అందరూ చేసుకోవచ్చు. ఈరోజు అందరూ ఏదో ఒక కష్టంలో ఉన్నారు, ఏదో ఒక ఆటంకాలు అనేవి వారికి వస్తూనే ఉన్నాయి. ఈ ఆటంకాలు అనేవి తొలగించుకోవటానికి వీలైనంత వరకు వినాయకుడు ఆ విధంగా మన జీవితంలో ఉండే ఆటంకాలు కష్టాలు తొలగాలి అనే ఉద్దేశంతో వినాయక చవితి రోజున కనుక మనం ఈ నీళ్ళ పరిహారాన్ని చేశామే అనుకోండి, ఆ విఘ్నేశ్వరుడు ఇక మనకి ఏ విఘ్నాలు లేకుండా మనకి ఖచ్చితంగా ఫలితాలు అనేవి వెంటనే వచ్చేటట్టు చేసి తీరుతాడు. అద్భుతమైన మార్పులైతే మన జీవితంలో జరిగి తీరుతాయని పండితులు చెప్తున్నారు. డబ్బు మాత్రమే కాకుండా మన జీవితంలో ఉండే కష్టాలు, అడ్డంకులు ఇవన్నీ తొలగిపోవటానికి ఈ నీళ్ళు అనే పరిహారాన్ని మీరు చక్కగా చేసేసుకోవచ్చు. ఈ నీళ్ళ పరిహారం విషయానికి వస్తే శుభ్రంగా ఉన్నవాళ్ళు మాత్రమే చేయాలి. అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయవచ్చు. కానీ ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో ఉంటే చేయకూడదండి. అలాగే ఎవరన్నా ఏదన్నా ఇంట్లో అంటే ఎవరైనా పుట్టి ఉన్నా లేకపోతే ఇంకేదన్నా చెడు ఉన్నా కూడా, అంటే చేయకూడని స్థితుల్లో ఉన్నా ఈ పరిహారం అనేది చేయవద్దు. సాధారణంగా వినాయక చవితి రోజున మనం మాంసం తినము. అలా అని మీరు కనుక మాంసం తిని ఉంటే ఈ పరిహారం చేయవద్దు. మహిళలకు పీరియడ్స్ టైం ఉన్నదనుకోండి, మీ భర్తతోనో లేకపోతే మీ పిల్లలతోనో ఈ పరిహారం చేయమని చెప్పేసేయండి. అలా లేదంటే ఈ పరిహారాన్ని వచ్చే నెలలో, వచ్చే అంటే శుక్లపక్ష చతుర్థిలో ఇదే పరిహారాన్ని మీరు చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే రేపైతే కొంచెం మంచిది. కుదరని వారు ఇంకేం చేస్తారు, వచ్చే శుక్లపక్ష చతుర్థిలో చేసేసుకోండి. ఇప్పుడు ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏమిటో చెప్పుకుందామండి. మనకి ముందుగా పరిహారానికి కావాల్సింది ఏమిటంటే ఒక గాజు గ్లాస్ కావాలి. వీలైనంత వరకు అండి ఒక గాజు గ్లాసును ఉపయోగించడమే మంచిది. ఎందుకంటే గాజు అనేది మనలో, మన ఇంటి చుట్టూ, మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొందరగా, చెడు శక్తుల్ని కూడా తొందరగా లాగేసుకుంటుందనే చెప్పాలి. అయితే ఈ గాజు గ్లాసులు మా దగ్గర లేవండి అంటే మీరు పూజ కోసం ఉపయోగించే ఇత్తడి, రాగి గ్లాసులు ఏమైనా ఉంటే వాటిని కూడా ఉపయోగించవచ్చు. ఇవన్నీ కూడా ఏమీ లేకపోతే ఏంటంటేనండి, మీరు ఎంగిల్ చేయని గ్లాసులు ఉంటాయి కదండి, సిల్వర్, జర్మన్ సిల్వర్ గ్లాసులు, అలాంటివి కూడా ఉపయోగించకుండా ఉంచుతాం కదా కొన్ని, అలాంటి గ్లాసులనైనా మీరు తీసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ ఈ విధంగా తీసుకున్న తర్వాత అండి, ఈ గ్లాస్ నిండా మనకి నీరు అవసరం అవుతుంది. సహజంగా లభించే నీళ్లు వాడుకోండి. అంటే నది నీళ్లు, బావి నీళ్లు, చెరువు నీళ్లు ఇలాంటివి ఏవైనా వాడుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వర్షపు నీళ్లు కనుక మీకు దొరికాయి అనుకోండి, అవి ఉపయోగిస్తే ఇది మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇవేమి దొరకవనుకునేవారు మీ ఇంట్లో బోర్ వాటర్ వస్తుంది కదా, ఆ నీళ్ళను ఉపయోగించండి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, వాడిన నీళ్ళని అస్సలు తీసుకోకండి. వాడకుండా నిండుగా మనం బిందె పట్టి పెట్టుకుంటే ఆ నీళ్ళని తీసుకున్నా సరిపోతుందనే చెప్తున్నారు పండితులు. ఇక ఎందుకంటేనండి, సాధారణంగా నీటికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ, మన ఆలోచనలను ఆకర్షించే శక్తి కూడా ఎక్కువ. అందుకే నీళ్లతో చేసే పరిహారం మనకు వెంటనే ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. తర్వాత మనకు అవసరమైన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే జిల్లేడు పువ్వులు కావాలండి మనకి.
వినాయకుడికి ఈ జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం. మనకి తెలు అది ఏంటి తెలుపు కలర్లో ఉన్న జిల్లేడు పువ్వు కనుక మీకు దొరికింది అనుకోండి, తప్పకుండా దాన్ని ఉపయోగించుకోండి. లేదంటే కొద్దిగా సాధారణ కలరు ఏంటి బ్లూ కలర్లో ఉంటాయి చూడండి, అవి దొరికినా పర్వాలేదండి. ఆ పువ్వుని కూడా మీరు ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు అన్నమాట. అయితే ఈ పువ్వులు ఎన్ని తీసుకోవాలి అంటే కనుకండి మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఈ విధంగా అండి బేస్ సంఖ్యలో మీరు ఈ పువ్వుల్ని తీసుకోవాలి. మూడు వేసుకున్నా పర్వాలేదండి, మీరు ఐదు వేసుకున్నా పర్వాలేదు, ఏడు వేసుకున్నా పర్వాలేదు, తొమ్మిది వేసుకున్నా పర్వాలేదు. అంతేకాని మీరు నాలుగు, ఆరు అలా తీసుకోవద్దన్నమాట. ఈ పువ్వుల్ని తీసేసుకోండి. ఈ పువ్వులు కూడా అండి వాడిపోయి ఉండకూడదండి, మంచిగా ఫ్రెష్గా ఉండాలి, చక్కగా నీట్గా. ఏ పురుగులు అవి సన్న సన్నవి ఉంటాయి కదా, అవి లేకుండా చూసేసుకోండి ముందుగానే. ఈ పువ్వులంటే వినాయకుడికి అత్యంత ఇష్టమైనవి. వినాయక చవితి రోజునండి ఈ పువ్వులను ఉపయోగించి మనం ఈ పరిహారం చేసామే అనుకోండి, చేతికి చక్కమని ఫలితం అనేది వచ్చి తీరుతుంది. అంత తొందరగా వస్తుందన్నమాట ఫలితం అనేది మనకి. మనకున్న అడ్డంకులు, దోషాలు అన్నీ తొలగిపోతాయి అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత ప్రీతికరమైన పువ్వు అన్నమాట వినాయకుడికి ఈ పువ్వు అనేది. తర్వాత ఇక మనకు కావాల్సిన రెండో వస్తువు ఏమిటంటేనండి చందనం కావాలండి. ఈ చందనం కూడా వినాయకుడికి అత్యంత ఇష్టమైందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ చందనం అండి ఇప్పుడు మనకి బిళ్ళల్లాగా అంటే ట్యాబ్లెట్స్ లాగా కూడా దొరుకుతున్నాయి. అందులో ఒక ముక్క చందనం తీసేసుకోండి. చందనం కర్ర ఉంచుకుంటే దాన్ని పల్చగా అంటే కొద్దిగా చందనాన్ని ఇలా నీళ్లు పోసి ఒక సాన మీద పెట్టి అరగదీసైనా మనం అందులోంచి గంధం తీసుకోవచ్చు, చందనం పొడిని తీసుకోవచ్చు అనమాట ఇలా అరగదీసి. లేదా చందనం పొడి ఉంటేనండి చిటికెడు తీసేసుకోండి. ఈ మూడుట్లో ఎలా విధంగా చేసుకున్నా మీకు సరిపోతుంది. కొంచెం చందనం పొడి ఉంటే సరిపోతుంది. తర్వాత మనకు కావాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటేనండి మూడవది, ఇది అత్యంత ప్రీతికరమైందనే చెప్పాలి. వినాయకుడికి ఇది లేకుండా అసలు మనం పూజ కూడా చెయ్యం. మనం ఏమి పెట్టలేని స్థితిలో ఉన్నప్పుడండి ఈ ఒక్క వస్తువుని పెట్టి ఆయనని శరణు వేడితే చాలు, వెంటనే అద్భుతమైన ఫలితాలు అయితే మనకి వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఆ వస్తువు వచ్చేసి మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఏమిటి అంటే గరికండి, గడ్డి. ఈ గరిక గడ్డి వినాయకుడికి ఎంత ప్రీతికరమైందో మనందరికీ తెలుసు కాబట్టి ఈ గరిక గడ్డిని కూడా తీసుకోవాలన్నమాట. ఒక నాలుగైదు గరిక గడ్డి ఉంటే చాలు, లెక్క పెట్టుకోండి. ఎందుకంటే నాలుగు ఐదే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వస్తువులు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం తీసుకోండి. ఏది చిటు అదే చందనం పౌడర్ అండి. ఇంకా మనకు కావాల్సింది మూడు లేకపోతే ఐదు, ఏడు, తొమ్మిది ఈ జిల్లేడు పువ్వులు, అలాగే ఒక నాలుగైదు గరిక పోచలు. ఈ పరిహారానికండి మనకు కావాల్సిన వస్తువులు ఇంతే. దీనికోసం మనం ఏవో పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరము లేదు, టెన్షన్ పడాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఈ పరిహారాన్ని మనం ఏ సమయంలో చేయాలన్నది చూస్తేనండి, రాహుకాలం లేని, యమగండం లేని సమయంలో మీరు చేయండి. ఎందుకంటే బుధవారం నాడు ఉదయం ఏడు ముప్పై నిమిషాల నుంచి అండి తొమ్మిది గంటల వరకు మనకి యమగండం ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు రాహుకాలం ఉంది. ఈ రెండు సమయాల్ని మీరు తప్పించేసుకోండి, అంటే చేయకండి ఈ టైంలలో. మీరు వినాయకుడి విగ్రహం కొనే ముందు కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలా కాదంటే కనుక వినాయకుడి విగ్రహం కొని పూజ చేసేటప్పుడు ఇప్పుడు ఈ చెప్పిన విధంగా నీళ్ళని తయారు చేసి మీ పూజ గదిలో ఉంచేసుకొని ఆ తర్వాత మీరు వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవచ్చు. దీనికి అంతటికీ మాకు టైం లేదండి అనేవాళ్ళు ఏం చేస్తారంటే వినాయకుడికి సంబంధించిన పూజలు చేసిన తర్వాత కూడా ఈ నీళ్ళని రెడీ చేసి మీ పూజ గదిలో మీరు పెట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తం మీదండి రాహుకాలం లేని యమగండం లేని టైంలో మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో అప్పుడు ఈ నీళ్ళని రెడీ చేసి మీ పూజ గదిలో మీరు ఉంచేసుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. సరే, ఇప్పుడు ఏమిటంటే చెప్పినట్లుగా మీ మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో ఆ టైంలో అన్నమాట ఈ చెప్పిన వస్తువులన్నీ కూడా తీసుకొని మీరు పూజ గది కూర్చోండి. మీ పూజ గదిలో ఎప్పట్లాగానేనండి దీపం వెలిగించేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మీరేం చేస్తారు, మీరు తీసుకుని ఉంచిన ఈ గ్లాస్ నీళ్ళల్లో ఫస్ట్ అండి మీరు జిల్లేడు పూల్ని వేయండి. తర్వాత మీరేం చేస్తారంటే చక్కగా గరికనేయండి, అదే గడ్డిని వేసేయండి. ఆ తర్వాత మీరు చందనాన్ని ఆ నీళ్ళల్లో కలిపేసేయండి. ఆ విధంగా కలిపిన తర్వాత మీరు ఈ నీళ్ళ గ్లాసును అన్నమాట మీ రెండు చేతుల మధ్యలో ఉంచుకోవాలి. వినాయకుడిలో ముందు పెట్టండి. అలా పట్టుకొని వినాయకుడి ముందు నిల్చోనండి. మనసులో మంచిగా ప్రార్థన చేసుకోండి. మీ జీవితంలో ఉండే అడ్డంకులు, కష్టాలు, దోషాలన్నీ తొలగిపోవాలి, మీ జీవితం అనేది అభివృద్ధి పదంలో వెళ్ళాలి అని, అంటే డబ్బు రాబడి పెరగాలని, పేదరికం పోవాలని మనసులో ప్రార్థన చేసేసుకోండి. ఇలా ప్రార్థించిన ఈ గ్లాసుని ఏం చేస్తారు, అదే ఈ నీళ్ళలో ఉన్న గ్లాసును అనమాట. మనం ఇవన్నీ వేసాంగా, జిల్లేడు పూలు, గరిక, చందనము, ఆ నీళ్ళని ఏం చేస్తామంటే పూజ గదిలో వినాయకుడి ముందు పెట్టేయాలండి. ఆ నీళ్ల మీద ఏమిటంటే మీరు పెట్టుతారు కదండి, మూత అనేది అస్సలు పెట్టవద్దు, గుర్తు పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ నీళ్ళ గ్లాస్ మీద మూత పెట్టకూడదు, తెరిచే ఉంచాలి. ఒక రోజు మొత్తం అలాగే ఉండనివ్వాలి. అంటే రేపు మీరు బుధవారం రోజు చేసి ఈ విధంగా పెడతారు, మరుసటి రోజు గురువారం అన్నమాట. పొద్దున్న లేచి చక్కగా స్నానం అది చేసిన తర్వాత ఏం చేస్తారంటేనండి, ఈ నీళ్ళని తీసుకొని మీ ఇల్లంతా చల్లండి. ఈ ఎలా చల్లుతారు, మూల మూలలు కూడా అసలు వదలొద్దండి. ప్రతి రూము, మీ వంటగది, హాలు, బెడ్రూము, మీ బాల్కనీ మొత్తం అన్నమాట. ఒక్క మీ కాంపౌండ్ ఉంటుంది కదండి మీ ఇంటిది, ఆ కాంపౌండ్ వాల్ మొత్తం కూడా చల్లేసుకోండి. బాత్రూములతో సహా దేన్ని వదలద్దు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క ఇంచు ఇంచు కూడా చల్లేసుకోండి, మూలలు మూలలు అలా చల్లేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ నీళ్ళల్లో ఉన్న జిల్లేడు పువ్వుని, గరికను తీసేసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఎక్కడ కూడా, అంటే ఏదన్నా మంచిగా చెట్టు మొదట్లో పడేసేయండి.
అంతేనండి. ఈ పరిహారం కనుక వినాయక చవితి రోజున మీరు ఈ నీళ్లతో చేశారే అనుకోండి, ఈ పరిహారం అనేది మీకు వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. వినాయకుడి యొక్క పరిపూర్ణమైన దయ అనేది అయితే మీకు పూర్తిగా లభిస్తుంది. అంతేకాదండి, అందరు లక్ష్మీదేవులు మీ ఇంట్లోకి తిష్టం వేసుకొని మరీ వచ్చి కూర్చుంటారు అని పండితులు చెప్తున్నారు. అందరి అమ్మల దయలు కూడా మీ మీద కంప్లీట్గా కలుగుతాయి ఈ విధమైన పరిహారం చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. ఇది చేశాక ఇక మీకు ఒక డబ్బు సమస్యే కాదండి, ఏ సమస్య అనేది కూడా మీ జీవితంలోకి రాదనే చెప్పాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా అన్నమాట మీకు ఇంకా ఏ ఆటంకాలు ఉండవు. మీరు ఏ పనులు చేసినా వాటిలలో అసలు సాఫీగా జరిగిపోతాయనే చెప్పాలి. మీరు ఆ చేసే పనులలో కూడా ఫలితాలని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఏదైనా పని చేస్తుంటే ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక ఇది వస్తూ ఉంటుంది ఆ పనికి. ఇక ఇలా చేశారనుకోండి, రేపు మీకు ఏ రకమైన అడ్డంకులు అనేవి రావు. మీ సుడి తిరుగుతుందనే చెప్పాలి. మీకు అదృష్టం అనేది చక్కగా వచ్చి తీరుతుంది. పదహారు రకాల సంపదలు అనేవి మీ ఇంట్లోకి వచ్చి చేరి తీరుతాయి. ఈ విధంగా కనుక మీరు నమ్మకంగా చేశారనుకోండి, అసలు మిమ్మల్ని ఇంకా చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందరూ కూడా అదేమిటి వీరు ఏం చేశారు, ఇదివరకు అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు అని కూడా ఆశ్చర్యపోతారని చెప్పాలి. ఇవన్నీ కూడా ఇవి పూర్వకాలంలో మన పెద్దలు చేసినవే, అవి మళ్ళీ ఇప్పుడు బయటికి వచ్చాయి. కాబట్టి మీరు కూడా చక్కగా చేసేసుకొని అదృష్టమైన అద్భుతమైన ఫలితాన్ని ఈ వినాయక చవితి రోజు పొంది తీరండి అని పండితులు చెప్తున్నారు.